How many of you are excited for a new day every single day? నేను మార్నింగ్ లేవగానే you have to feel fresh and you feel excited for that day. Probably few కదా. నాలాగా చాలా మంది ఉండే ఉంటారు. We feel constantly tired every single day. మనం ప్రీవియస్ డే వర్క్ చేయకపోయినా సరే, ప్రీవియస్ డే వర్క్ చేసినా, ఇంట్లో పడుకున్నా, ఏం చేసినా సరే, we used to feel tired and we still feel tired every single day. So నేను ఈ టాపిక్ ని రీసెర్చ్ చేస్తున్నప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే, మన చుట్టుపక్కల ఇన్ని విషయాలు జరుగుతున్నా కూడా we're not even realizing it. The exhaustion and tiredness అనేది it's like an amalgamation of so many different things. చాలా విషయాల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ని బై ప్రోడక్టే tiredness and exhaustion. So first మనం ఈ టైర్డ్నెస్ అండ్ ఎగ్జాషన్ గురించి తెలుసుకోవాలి అండ్ డీప్ డైవ్ చేయాలి అంటే అసలు టైర్డ్నెస్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ ఎవల్యూషన్ ద్వారా మనిషికి ఎందుకు టైర్డ్ గా ఫీల్ అవుతాడు అనే విషయం మనం తెలుసుకోవాలి. సో ఇమాజిన్ this, ఒక వన్ ల్యాక్ ఇయర్స్ వెళ్దాం బ్యాక్ కి. నువ్వు నీ కమ్యూనిటీ, నీ ఫ్యామిలీలో ఉన్నావు. ఒక ప్రాబబ్లీ మీ ఫ్యామిలీ హంగ్రీగా ఉంది, నువ్వు హంగ్రీగా ఉన్నావు. ఒక యానిమల్ ని హంట్ చేయడానికి వెళ్ళాలి. ఒక డియర్ ని చూసావు, సంథింగ్ ఒక జంతువుని చూసావు, హంట్ చేయడానికి పరిగెడుతున్నావు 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 పరిగెడుతున్నావు, చెట్ల మట పుట్ల మట ఎగిరి దూకి పరిగెడుతున్నావు. అండ్ పరిగెడుతూ పరిగెడుతూ ఒక టైంలో నీ ఆక్సిజన్ అనేది సరిగ్గా అందక నీ బ్రీతింగ్ అనేది హెవీ అవుతుంది, నీ హార్ట్ రేట్ అనేది ఫాస్ట్ గా పెరుగుతుంది, నీ మజిల్స్ అనేవి సోర్ అవుతాయి కదా. సో ఒక టైంలో పరిగెట్టి దొరికినా దొరకకపోయినా యుల్ టేక్ రెస్ట్, కాసేపు ఆగుతావు, టైర్డ్ గా ఫీల్ అవుతాం. సో దీన్ని బట్టి ఏంటి, tiredness is not a negative emotion, it necessity for a body. Tiredness is like a signal for a body to wait and helping it to recover itself. So tiredness అనేది లేకపోతే ఒక మనిషిలో what will happen, ఏం జరుగుతుంది? మళ్ళీ ఆ సినారియోకి వెళ్దాము. నువ్వు పరిగెడుతున్నావు పరిగెడుతున్నావు చేసి చేస్తున్నావు, నీ హార్ట్ రేట్ పెరుగుతుంది, నీ బ్రీతింగ్ రేట్ పెరుగుతుంది, నీ మజిల్స్ సోర్ అవుతున్నాయి, మజిల్ నొప్పి తీస్తున్నాయి, అయినా పరిగెడుతూనే ఉన్నావు, చేసి చేస్తూనే ఉన్నావు. నీ టైర్డ్నెస్ అనే నీకు ఫీలింగ్ లేకపోతే you'll keep on running and ఏమవుతుంది ఎండ్ ప్రోడక్ట్? కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. ఎందుకంటే నీకు సరిగ్గా ఆక్సిజన్ లేకపోతే, నీ ఆక్సిజన్ లేక నీ బ్లడ్ సరిగ్గా పంప్ అవ్వక will probably die కదా. సో ఈ టైర్డ్నెస్ అనేది it's like a signal to the body to take rest so that it can recover itself. That is the main message ఇక్కడ. బట్ మా జనరేషన్ చూస్తే it's like a sigma grind set అని, కొంతమంది ఆల్ఫా గ్రైండ్ సెట్ అని, will keep on working twenty four seven అని. It's okay, మనకి వర్క్ ఉన్నా కూడా tiredness is a necessity. But this generation, మన జనరేషన్ ఏంటంటే ఈ టైర్డ్నెస్ అనేది ఒక నెగిటివ్ ఎమోషన్ లాగా చూస్తున్నారు. So that's a wrong thing. So మనం కొన్ని ఫ్యూ ఫ్యాక్టర్స్ గురించి డీప్ డౌన్ చేద్దాం ఈ వీడియోలో వన్ బై వన్. ఓకే, సో టైర్డ్నెస్ అనేది ఫిజియలాజికల్ అవ్వచ్చు, అంటే ఫిజికల్గా మన బాడీ ఫంక్షన్స్ ద్వారా అవ్వచ్చు, మన బ్రెయిన్లో సైకలాజికల్ అవ్వచ్చు, అండ్ ఈవెన్ స్పిరిచువల్గా కూడా అవ్వచ్చు. సో మన జనరేషన్ అనేది ఎస్పెషల్లీ టుడేస్ వరల్డ్లో చాలా ఫ్యాక్టర్స్ ఈ త్రీ కేటగిరీలోకి వస్తాయి. సో ఈ త్రీ కేటగిరీస్లోంచి మనం ఎక్స్పీరియన్స్ అవుతున్న థింగ్స్ ద్వారా ఈ బై ప్రోడక్ట్ అనేది టైర్డ్నెస్, ఎగ్జాషన్. సో మనం ఫిజియలాజికల్గా ఫస్ట్ తెలుసుకుందాం. ఫిజియలాజికల్గా ఏంటంటే మన ఫిజికల్గా మన బాడీలో జరిగే changes. So first important thing is sleep. Circadian rhythm అనేది ఒక థింగ్ ఉంటుంది మన బాడీలో. ఈ సర్కేడియన్ రిథమ్ అంటే ఏంటంటే it's like an internal clock. మనకి బయట గడియారం ఎలా అయితే ఉంటుందో గోడకి, అలా మన బ్రెయిన్కి మనకంటూ ఓన్గా ఒక సర్కేడియన్ రిథమ్ ఉంటుంది. It's like a body's natural rhythm. Circadian rhythm is the most important thing. So ఈ మన జనరేషన్ చూస్తే కాన్స్టెంట్ ఫోన్స్ ఎక్స్పోజర్ వల్ల, టెక్నాలజికల్ ఎక్స్పోజర్ వల్ల, బ్లూ లైట్ వల్ల, లేట్ నైట్స్ పార్టీస్ అంటూ, లేట్ నైట్ వర్క్స్ అంటూ, లేట్ నైట్ ఫుడ్స్ అంటూ మన సర్కేడియన్ రిథమ్ చాలా మందికి డిస్టర్బ్ అయిపోయి ఉంది, ఈవెన్ నాకు కూడా. సో మనం పడుకోవాల్సిన టైంకి పడుకోకుండా, లేవాల్సిన టైంకి లేవకుండా, so this is one of the important reasons అనమాట ఈ టైర్డ్నెస్ కి కాన్స్టెంట్ గా అండ్ ఈ ఎగ్జాషన్ కూడా. అండ్ సెకండ్ అనేది కాఫీ. మన జనరేషన్ లో కాఫీ తాగని వాళ్ళు ప్రాబ్లం ఎవరు లేరనుకుంటా, నేను నేను కూడా. సో ఈ కాఫీ అనేది one of the most important factors. ఎందుకంటే ఈ coffee itself is an adenosine receptor antagonist. Adenosine ఏంటంటే ఏటీపీ అనేది ఒక ఎనర్జీ మాలిక్యూల్ ఉంటుంది మన బాడీలో. సో మన బాడీలో మన ఎనర్జీ ఎనర్జీ అంటాం కదా, ఈ ఎనర్జీ అంటే ఏటీపీ అనమాట. ఏటీపీ అనే మాలిక్యూల్ మన బ్రెయిన్లో ఉంటుంది. సో ఏటీపీ అనేది స్పెండ్ అవుతేనే మనకి బలం వస్తుంది. సో ఎప్పుడైతే ఏటీపీ అనేది బ్రేక్ అయ్యి మన బాడీలో స్పెండ్ అవుతుందో దాని బై ప్రోడక్టే ఎడినోసిన్. ఎప్పుడైతే ఎడినోసిన్ అనేది మన బాడీలో బాగా బిల్డప్ అవుతుందో మనం టైర్డ్ గా ఫీల్ అవుతాం. సో టైర్డ్ గా ఫీల్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఈ బిల్డప్ అయిన ఎడినోసిన్ అనే మాలిక్యూల్ మన బ్రెయిన్ లో అటాచ్ అవ్వాలి ఆబ్వియస్లీ. సో అటాచ్ అయితే మనం టైర్డ్ గా ఫీల్ అవుతాం. ఇక్కడ కాఫీ రంగంలోకి ఎలా వస్తుంది అంటే, మనం ఎప్పుడైతే కాఫీ తాగుతామో ఈ కాఫీ మాలిక్యూల్స్, ఈ కెఫీన్ మాలిక్యూల్స్ వెళ్ళి ఈ ఎడినోసిన్ ఫంక్షన్ చేయాల్సిన రిసెప్టార్స్ మీదకి వెళ్ళి అతుక్కుంటాయి. సో ఎడినోసిన్ వెళ్ళి అతుక్కోలేదు. సో అందుకే మనం కాఫీ తాగానే వేక్ఫుల్ గా ఉంటాం, అలర్ట్ గా ఉంటాం. But at the same time నీకు ఎనర్జీ కూడా ఉండదు, but at the same time నువ్వు వేక్ఫుల్ గా ఉంటావు. సో ఈ నేను కాఫీ కెఫీన్ టాపిక్ లోకి ఎందుకు తెచ్చాను అంటే, వీధికి నాలుగు ఉన్నాయి ప్రాబ్లం. సిటీస్ లో చూస్తే ప్రతి వీధికి ఒక నాలుగు ఐదు కాఫీ షాపులు. అంటే అలా అని కాదు, మన కాఫీ ఇంటేక్ జనాలకి ఎంత పెరిగిపోతుందో కూడా తెలుసుకోవాలి. సో ఈ ప్రీవియస్ జనరేషన్ చూస్తే ప్రాబ్లీ రోజుకి ఒకసారో రెండు సార్లు తాగేవారు. I mean not everybody, కొంతమంది యావరేజ్ పీపుల్ చూసుకుంటే బయట కాఫీ షాప్స్ లేవు, ఉండేవి కాదు, ప్రాబ్లీ బాబాయ్ కొట్టు ఉండేది, అండ్ లేదంటే ఇంట్లో చేసుకునేవాళ్ళు. బట్ మనకి ఫ్యాన్సీగా కెఫేస్, కోజీగా లైట్స్ తోటి విత్ డిస్కోస్ అది ఇది, అండ్ ప్లెజెంట్ గా కోజీగా బుక్స్ లైబ్రరీస్ పెట్టేసి ఇలాగా బోల్డ్ అని కెఫేస్ ఉన్నాయి. సో ఈ కెఫేస్ అనేది, రెవల్యూషన్ అనేది దేనికి? జనాలు కాఫీ ఇంటేక్ పెరిగిపోయింది దీనివల్ల. సో ఈ కాఫీ ఇంటేక్ వల్ల మనకు తెలియకుండానే ఈ కెఫీన్ అనేది మన లైఫ్ లో ఎంత ఇన్వాల్వ్ అయిపోయింది అంటే it's like it's disturbing our even circadian rhythm. మన చాలా మందికి మన న్యాచురల్ రిథమ్ ఏంటో కూడా తెలియదు ఇప్పటికీ. This is the first factor and the most important factor naturally. So మనం ఈ సర్కేడియన్ రిథమ్ గురించి తెలుసుకున్న తర్వాత this rest of the video is pretty important and ఇది యాక్చువల్ క్రక్స్ అనమాట ఈ వీడియో టైటిల్ కి. First one, our brains are addicted. నేను ఎడిక్టెడ్ అని ఎందుకు ఈ పెద్ద పదం వాడుతున్నాను అంటే we have to know about the chemical called dopamine. కొంత మీలో కొంతమంది వినే ఉంటారు ఎక్కడో ఇంటర్నెట్ లో ఆర్ సమ్ యూట్యూబ్ వీడియోలో. సో ఈ డోపమిన్ అని గురించి తెలుసుకోవాలి అంటే మీకు కొంచెం కాంప్లికేటెడ్ గా అనిపించవచ్చు, బట్ నేను సింపుల్ గా చెప్పడానికి ట్రై చేస్తాను. Our brain is like a reward machine అనమాట. ఈ రివార్డ్ మిషన్ ఏంటి? మనం ఏదైనా ఒక మంచి థింగ్ చేసినప్పుడు, లైక్ ఒక మంచి బిర్యానీ తిన్నా, ఒక మంచి మూవీ చూసినా, లేదంటే కష్టపడి ఒక విషయం చేసినా మనకి మోటివేటెడ్గా హ్యాపీగా అనిపించేది ఆ థింగ్స్ తర్వాత because of the release of this dopamine. So ఈ డోపమిన్ రిలీజ్ అవుతేనే మనకు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి, మోటివేటెడ్గా మంచిగా ఫీల్ అవ్వటం కానీ, ఒక ప్లెజర్డ్గా కంటెంట్గా ఫీల్ అవ్వటం కానీ. But in this generation this reward system has been hijacked. Hijacked అని ఎందుకు అంటున్నాను అంటే మీలో ఎంతమంది, మనలో ఎంతమంది మార్నింగ్ లేవగానే పట్టుకునే ఫస్ట్ థింగ్ ఏది? సెల్ ఫోన్స్ కదా. దేనికి? మార్నింగ్ మార్నింగ్ లేవగానే మనం ఫోన్ ఎక్కడ ఉందో చూస్తాము and we have to open the phone. ఏమైనా మెసేజెస్ వచ్చాయా, ఈమెయిల్స్ వచ్చాయా, మిస్డ్ కాల్స్ వచ్చాయా, మీ ఫ్రెండ్ ఏమైనా మీమ్ పంపించాడా, మీకు ఎవరైనా మెసేజెస్ పెట్టారా, మీరు ఎవరికైనా మెసేజెస్ పెట్టాలా, ఇలాంటివన్నీ చూస్తాం. అండ్ చూస్తుండగా what we will do, social మీడియాలోకి వెళ్ళిపోయి రీల్స్ స్క్రోల్ చేస్తాం. Because every notification, every message, every notification sound itself releases that dopamine and every reel కూడా. సో ఇలాగా డోపమిన్ అనేది మన డోపమిన్ అనేది మనం ఎడిక్ట్ అయిపోయాం. ఇలా ఎడిక్ట్ అయిపోవడం వల్ల ఏమంటారా, జస్ట్ లైక్ ఎనీథింగ్ ఎల్స్ మన బ్రెయిన్ అనేది ఈజీగా అడాప్ట్ అయిపోతుంది. So for this dopamine also మన బ్రెయిన్ అనేది అడాప్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇమాజిన్ this, మన చిన్నప్పుడు మనం కొత్తలో మనకి ఈ టచ్ స్క్రీన్ మొబైల్స్ వచ్చినప్పుడు మన ఫాదర్ కానీ మదర్ కానీ పర్చేస్ చేసేటప్పుడు మీకు ఎవరైనా సిబ్లింగ్స్ ఉంటే లేకపోతే మీరు ఒక్కరైనా కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక థర్టీ మినిట్స్ ఆడితే చాలు, మీకు ఆ డే అంతా హ్యాపీగా అనిపించేది అండ్ థర్టీ మినిట్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళం. బట్ now ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ థర్టీ మినిట్స్ అనేది is like nothing, probably like a few seconds. మనకు తెలియకుండానే అవర్స్ అండ్ అవర్స్ స్పెండ్ చేస్తాం. ఎందుకు? We are addicted to that dopamine. And ఈ release of dopamine, every time ఈ డోపమిన్ అనేది రిలీజ్ అవుతున్నప్పుడు కాన్స్టెంట్లీ మనం నంబ్ అయిపోతాం. సో వన్ అవర్ ఫన్ ఇచ్చే thing two hours three hours చూస్తే గానీ ఆ వన్ అవర్ లో చూసిన ఫన్ వచ్చేది కాదు ఈ కాలంలో.
అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ మన తర్వాత ఏమవుతుందంటే డోపమిన్కి కాన్స్టెంట్గా మనం రిలీజ్ అవుతున్నప్పుడు, కాన్స్టెంట్గా మనకి ఎడిక్ట్ అయిపోతున్నప్పుడు we don't feel the time anymore. అందుకే మనం ఎప్పుడైతే రీల్స్ స్క్రోల్ చేస్తామో మనకి సడన్గా అరే వన్ అవర్ అయిపోయింది అంటారా, టూ అవర్స్ అయిపోయింది అంటారా అనిపిస్తుంది. Because of this our brains are addicted. So మన డోపమిన్ ఎడిక్షన్ గురించి తెలుసుకున్న తర్వాత now we have to add a one more layer to the situation. చాలా ఇంపార్టెంట్ ఇది, ఎస్పెషల్లీ ఈ జనరేషన్కి. That is chronic stress, long term stress. మనం స్ట్రెస్ గురించి, లాంగ్ టర్మ్ స్ట్రెస్ గురించి ఈ జనరేషన్ ఎందుకు ఫేస్ అవుతుందో తెలుసుకోవాలి అంటే ఫస్ట్ స్ట్రెస్ అనేది మనిషిలో ఎందుకు డిజైన్ అయిందో తెలుసుకోవాలి. స్ట్రెస్ అనేది design for life and death situations. So for example, మీరు ఒక అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు, ఒక పులిని చూశారు. పులిని చూడగానే మనం ఏం చేస్తాం? పరిగెడతాం. ఎలా పరిగెడతాం? ఎప్పుడైతే పులిని చూడగానే మన బాడీలో స్ట్రెస్ రెస్పాన్స్ క్రియేట్ అవుతుంది. కార్టిసోల్ అనే హార్మోన్ షూటప్ అవుతుంది, అడ్రినలిన్ అనే హార్మోన్ షూటప్ అవుతుంది. దీనివల్ల మనకి మోర్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది, మనం మోర్ అటెంటివ్ అవుతాము అండ్ మనం పరిగెట్టడం స్టార్ట్ చేస్తాం. సో ఈ స్ట్రెస్ అనేది ఒక ఫిజికల్ కాంపోనెంట్ ఉంది. బట్ ఈ జనరేషన్ మనం చూస్తే ఎస్పెషల్లీ వీళ్ళ న్యూస్ ఆర్టికల్స్ కానీ సోషల్ ఫీడ్ కానీ చూస్తే constant hateful and heart breaking and disastrous information one of the components ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనం స్ట్రెస్కి గురవుతున్నాం. స్ట్రెస్కి గురవడం వల్ల మనం మెంటల్గానే స్ట్రెస్ గురవుతున్నాం తప్ప there is no physical component to it. So ఎప్పుడైతే స్ట్రెస్ ద్వారా క్రియేట్ అయిన కార్టిసోల్ హార్మోన్ అనేది స్ట్రెస్ ద్వారా షూటప్ అయిందో దానికి ఫిజికల్ కాంపోనెంట్ లేకపోయేసరికి ఆ కార్టిసోల్ అనే హార్మోన్ లెవెల్స్ తగ్గడం లేదు, అలాగే కాన్స్టెంట్గా ఉంటున్నాయి. That is why we're chronic stressed, that is why we're stress for a long time. And ఇంకొక ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏంటంటే, మీరు రియలైజ్ అయ్యారో లేదో నాకు తెలియదు, ఈ జనరేషన్లో మనం ప్రతి ఒక్కళ్ళు టూ లైఫ్స్ లీడ్ చేస్తున్నాం. One in the outside world, real world, and one through social media. So దీనివల్ల ఏంటంటే every person is more informed than any person in the history. Not only we're getting information in the real world, మనకి ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియా ద్వారా కూడా వస్తుంది చాలా ఇన్ఫర్మేషన్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కసారి వీడియో పాజ్ చేసి మీరు మీ ఇన్స్టాగ్రామ్లో ఎంతమందిని ఫాలో అవుతున్నారో చూడండి, probably in the few hundreds. దాంట్లో నేను గెస్ చేస్తే మీకు రియల్ లైఫ్లో లెస్ దాన్ హాఫ్ మోర్ తెలుసు. సో that means మనం మన టోటల్ స్ట్రేంజర్స్ తోటి even we don't know them, మనం ఎప్పుడు చూడలేదు వినలేదు, జస్ట్ త్రూ సోషల్ మీడియా మనం వాళ్ళతో కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. అంటే మనకు రియల్ లైఫ్లోనే మన కంపారిజన్ సరిపోక మన చిన్నప్పటి నుంచి మనం త్రూ సోషల్ మీడియాలో కూడా మనం కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. టింగ్ అని ఒక నోటిఫికేషన్ వస్తుంది, పలానా వాడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి కంపెనీ పెట్టి సీఈఓ అయిపోయాడని. అది చూడగానే మనం ఏంటో అలా అయిపోయాం, మన మనదేంటో, మన జాబ్ ఏంటి, మన లైఫ్ ఏంటని క్వశ్చన్ చేసుకుంటాం. టింగ్ అని ఇంకో నోటిఫికేషన్ వస్తుంది, I married my life long partner and we're living in ఫలానా ఫలానా లొకేషన్.
అరే మనమేంట్రా, మనకేంటి అసలు గర్ల్ ఫ్రెండ్ లేదు, ఎవరు లేరు, మనం ఇంట్లోనే ఉన్నాం ఏంటి, ఫలానా మిలీనియర్ అయ్యాడని వస్తుంది. మనం ఏంట్రా, మనం ఇంకా మన పేరెంట్స్ని డబ్బులు అడుగుతున్నాము అని. సో చూసారా, ఇలాగా మనం ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా విత్ టోటల్ స్ట్రేంజర్స్ మనం కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. సో not only మనం రియల్ లైఫ్ నుంచి మన కంపారిజన్స్ కాకుండా additionally we're also getting compared and we're comparing our self total strangers through social media. So effect అనేది ten times twenty times amplify అయిపోయింది. So that is the main reasons అనమాట that we're having a chronic stress. Not only that, because of too much information, ఒక పర్సన్కి సోషల్ మీడియా ద్వారా ప్రపంచంలో నలుమూలలా ఏమేమి జరుగుతుందో ఇమ్మీడియట్లీ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ తెలిసిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్లో ఈ హేట్ఫుల్ ఇన్ఫర్మేషన్, ఈ హార్ట్ బ్రేకింగ్ న్యూస్, ఈ డిజాస్టర్స్ ఇన్ఫర్మేషన్ అనేది it spreads quickly like a wild fire. So ఎప్పుడైతే మనం ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా కాన్స్టెంట్గా ఎక్స్పోజ్ అవుతామో through news channels, through feeds, through social media, through YouTube videos, ఏదైనా కావచ్చు. మనం మార్నింగ్ మార్నింగ్ లేవగానే మనకి నోటిఫికేషన్ వస్తుంది పలానా కంట్రీలో ఇలా అయిపోయిందని. సో అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం కాన్స్టెంట్గా డైలీ మనకి అన్నోయింగ్లీ are knowingly expose అవ్వడం వల్ల మనకంటూ మన లైఫ్లో పర్స్పెక్టివ్స్ చేంజ్ అయిపోయి మనం స్ట్రెస్కి ఇంకా గురవుతున్నాం. సో చూచారా ఎన్ని కాంపోనెంట్స్ ఉన్నాయో. సో ఇలాంటి కాంపోనెంట్స్ అన్నీ మనం యాడప్ చేయడం వల్ల this generation is facing chronic stress. Chronic అంటే life long stress than any generation before. So social మీడియానే కాకుండా మన రియల్ లైఫ్ రియల్ ప్రాబ్లమ్స్ కూడా చూసుకుంటే ఈ జనరేషన్లో జాబ్స్ అనేవి ఎక్స్ట్రీమ్లీ కాంపిటేటివ్ అయిపోయినాయి అండ్ వర్కింగ్ అవర్స్ అనేవి ఎక్స్ట్రీమ్లీ డిమాండింగ్ అయిపోయినాయి. సో దీనివల్ల మనలాగా చాలా కామన్ పీపుల్ వాళ్ళ వాళ్ళ హాబీస్ని లూజ్ చేసుకుంటున్నారు. అండ్ మనం కొద్దో గొప్ప దొరికిన ఫ్రీ టైంలో కూడా మనం సోషల్ మీడియాని స్క్రోల్ చేస్తున్నాం. సో దీనివల్ల ఏంటంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే దాకా ఎప్పుడూ కూడా మన బ్రెయిన్ అనేది మనం అనేది బోర్డ్గా ఫీల్ అవ్వట్లేదు. పైగా ఏంటంటే ఆ బోర్డమ్ అనేది మన సైన్ ఆఫ్ వీక్నెస్ లాగా, సైన్ ఆఫ్ ఇన్కన్సిస్టెన్సీ లాగా ఫీల్ అవుతున్నాం. But no, being boredom and tolerating boredom అనేది one of the powerful things అనమాట. So that we have to do. And ఈ వీడియోలోంచి కొన్ని points as a message, take away points నేను తీసుకోవాలనుకున్నా, నేను మీకు షేర్ చేయాలనుకున్నా అవి ఏంటంటే, ఈ టైర్డ్నెస్ అనేది, ఈ ఎగ్జాషన్ అనేది it's not a sign of weakness, it's a necessity అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. అండ్ సెకండ్, సోషల్ మీడియాలో చూసేది ప్రతిదీ కూడా కంప్లీట్ మెసేజ్ ఉన్నట్టు కాదు. వాళ్ళు ఓన్లీ వాళ్ళ హైలైట్స్ మాత్రమే చూపిస్తారు. సో అవి చూసుకుని మనం వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. And third and the final message, everyone deserves to have a real life social connection with real people. ఈ సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ మాత్రమే కాకుండా రియల్ లైఫ్లో కూడా రియల్ పీపుల్తో రియల్గా మనం కాన్వర్జేషన్స్ కనుక స్టార్ట్ చేయగలిగితే I think we all can break this social media cycle. So and I hope we can be bored again. Thank you.